తెలియజేస్తా ఉన్నాను. ఇప్పుడు కామారెడ్డి జిల్లా తెలంగాణ జాగృతి యువజన అధ్యక్షుడు సంపత్ గౌడ్ గారి ఆధ్వర్యంలో గౌడ్లు తన ముస్తాదు మోపుతో కళ్ళు రొట్లతో ఈరోజు వారు మద్దతు తెలపడానికి వచ్చినందుకు వారికి కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం. నాయ బ్రాహ్మణ సంఘ నాయకులు గుంజపడుగు హరిప్రసాద్ గారు వారి మిత్రబంధు వచ్చినందుకు వారికి కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను. వారు ఎక్కడ స్టేజ్ దగ్గర రావాల్సిందిగా కోరుతా ఉన్నాం. హరిప్రసాద్ గారు గుంజపండు నాయ బ్రాహ్మణ. అదేవిధంగా ఈ యొక్క దీక్షకు విచ్చేసినటువంటి కుమ్మర శాలివాహన యాదాద్రి జిల్లా అధ్యక్షులైనటువంటి వెంకట గారికి కూడా స్వాగతం సుస్వాగతం తెలియజేస్తా ఉన్నాం.
యాదాద్రి జిల్లా కుమ్మరి సంఘం అధ్యక్షులు వెంకటేష్ గారు వారి టీం అందరూ కూడా అక్కకు మద్దతు తెలపడానికి వచ్చారు. ఏ కుమ్మరి సంఘం
ఈరోజు
యాదాద్రి జిల్లా కుమ్మరి సంఘం తొందర రావాలి పైకి.
ఈరోజు ఈరోజు నలభై రెండు శాతం రిజర్వేషన్ గురించి డెబ్బై రెండు గంటల నిరాహార దీక్ష చేస్తున్నటువంటి నూట పన్నెండు బీసీ కులాల ఆడపడుచు, తెలంగాణ జాగృతి వ్యవస్థాపక అధ్యక్షురాలు, M L C, గౌరవనీయులు కవితక్క గారికి మరియు వేదిక పై నుండి మరి డెబ్బై రెండు గంటల నిరాహార దీక్షలో పాల్గొన్నటువంటి బీసీలకు, బీసీ బంధువులకు, మరి అదేవిధంగా నా ముందున్నటువంటి బీసీ బంధువులకు, మరి ఎలక్ట్రానిక్ మీడియాకు, మరి ప్రింట్ మీడియాకు, మరి వివిధ కుల సంఘాల నుండి, బీసీ సంఘాల నుండి ఇక్కడికి వచ్చి మద్దతు తెలుపుతున్నటువంటి వారందరికీ పేరు పేరున ఉద్యమాభినందనాలు తెలియజేస్తున్నాను. మిత్రులారా, ఈరోజు మనం చాలా విషయాలు మరి చర్చించుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. మరి రెండు వేల ఇరవై మూడులో ఎలక్షన్లో ప్రచారంలో భాగంగా మరి మరి మన అప్పటి పిసిసి మరి ఇప్పటి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు మరి కామారెడ్డిలో కామారెడ్డి డిక్లరేషన్ అనే ఒక పేరు మీద బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్లు ఇస్తాము మా గవర్నమెంట్ వస్తే అన్న సంగతి మీకు తెలుసు. మరి ఆ తర్వాత జరిగిన చాలా కార్యక్రమాలు అంటే ఆ బీసీ డిక్లరేషన్ నలభై రెండు శాతం రిజర్వేషన్ ఇచ్చి స్థానిక ఎలక్షన్లో రిజర్వేషన్లు ఇచ్చి ఎన్నికలకు పోతాము మా ప్రభుత్వం వస్తే అని చెప్పేసి బీసీలకు ఆ వాగ్దానం చేసిన మాట ఇట్లా మనకు గుర్తున్నది. మరి అలాంటి విషయాన్ని మరి ప్రభుత్వం వచ్చిన తర్వాత బీసీలు నమ్మిరు. మరి కాంగ్రెస్ ప్రభుత్వం వస్తే నలభై రెండు శాతం స్థానిక ఎలక్షన్లో రిజర్వేషన్ ఇస్తా అంటుండు కాబట్టి మరి కాంగ్రెస్కు ఓటేసి ప్రభుత్వాన్ని తెచ్చిన బీసీ బీసీలను మరి ఆ విషయాన్ని మర్చిపోయింది. మర్చిపోయిన క్రమంలో మరి ఇదే మన ఆడపడుచుగా పిలుచుకునే కవితక్క గారు తెలంగాణ జాగృతి అధ్యక్షురాలు యూపీఎఫ్ ఆధ్వర్యంలో మరి నానా రకాల పోరాటాలు, ఒక్కటి కాదు రెండు కాదు చెప్పుకుంటూ పోతే ఇదే సభాస్థలి ఇక్కడి నుండే జనవరి మూడో తారీఖు నాడు మరి సావిత్రిబాయి పూలే జన్మదినం రోజు, అదే రోజు మరి టీచర్స్ డేగా ప్రకటించడం ఇట్లా జరిగింది. ఆ రోజు నాడు ఇక్కడి నుండే కామారెడ్డి కథ ఏందో చెప్పు, బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్ ఇస్తున్నావు కదా, మరి దాన్ని తుంగలో తొక్కి మరి స్థానిక ఎలక్షన్లకు పోయే ప్రయత్నం చేస్తున్నావు, మరి నీ సంగతి ఏందో చెప్పని చెప్పేసి మరి పండుకున్న బీసీ సంఘాలను, బీసీ నాయకులను తట్టి లేపి ఉద్యమం వైపు మళ్లించి మరి అన్ని జిల్లాల్లో తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి ఉమ్మడి జిల్లాలో హెడ్ క్వార్టర్లో బీసీ రౌండ్ టేబుల్ సమావేశాలు నిర్వహించి మరి ఇలాంటి నానా ఉద్యమాలు, నానా రకాల బీసీ ఉద్యమాలు మరి ఏ ఈ రాష్ట్రంలో కేవలం కవితక్క ఆధ్వర్యంలోనే బీసీ ఉద్యమాలు జరిగిన విషయాన్ని ఇట్లా మనం గుర్తు చేసుకోవాలి. మరి ఆ ఉద్యమాల ఆ ఉద్యమాల ఫలితంగానే మరి ఉభయ సభల్లో, శాసన మండలిలో, శాసనసభల్లో బిల్లు తేవడం తెలిసే మనకు మనందరూ తెలిసిన విషయం, బిల్లు తేవడం జరిగింది. ఆ బిల్లు ఆ బిల్లు తెచ్చి మరి ఒకే బిల్లు పెట్టే ప్రయత్నాలు చేస్తే మళ్ళీ ఉద్యమంలో మరి ఒక బిల్లు కాదు మూడు బిల్లులు పెట్టాలి. రాజకీయంగా ఒక బిల్లు పెట్టాలి, ఉద్యోగ ఉద్యోగంగా ఉద్యోగ విద్యాపరంగా రెండు బిల్లులు మొత్తం కలిసి మూడు బిల్లు పెట్టాలని డిమాండ్ పెడితే మరి ఆ రోజు ప్రభుత్వం దిగొచ్చి రెండు బిల్లు పెట్టడం ఇట్లా మనకు తెలిసిన విషయం. మరి ఇట్లా బిల్లులు పెట్టుకుంటూ పోతే మరి సర్వే ఇట్లా తప్పు జరిగిందని, మరి డెడికేషన్ రిపోర్ట్ ఇట్లా మరి వాళ్ళు ఎక్కడ ఇట్లా దాన్ని ఎవరికి కప్పిపుచ్చిన విషయానికి ఇట్లా తెలుసు. మరి ఇట్లా బిల్లు పెట్టి ఉభయ సభల్లో ఆమోదింపజేసి మరి గవర్నర్ దగ్గర పంపి గవర్నర్ నుండి మరి గవర్నర్ దగ్గర ఆమోదింపజంపి తర్వాత తీసుకుపోయి రాష్ట్రపతి దగ్గర బిల్లు పెండింగ్ ఉన్న విషయం ఇట్లా మనకు తెలిసింది. మరి ఇట్లా పెండింగ్ ఉన్న బిల్లును మరి వదిలేసారు. మరి ఈ ఉద్యమాల పోరాటంతో రాష్ట్రపతి దగ్గర దాకా పంపించగలిగినాం, కానీ అక్కడ ఆ బిల్లు పెండింగ్ లో ఉంది. మరి అట్లా పెండింగ్ లో ఉన్న బిల్లు మీద మరి రాష్ట్రపతి మీద మరి ఏమైనా చర్యలు తీసుకుందా రాష్ట్ర ప్రభుత్వం అంటే ఎలాంటి చర్యలు తీసుకోలేదు. మరి అవకాశం ఉండే, మరి చాలా రోజులైంది రాష్ట్రపతి దగ్గర బిల్లు పెండింగ్ ఉండి, మరి కోర్టుకు పోయే అవకాశాలు ఉన్నాయి, సుప్రీం కోర్టుకు పోయే అవకాశాలు ఉన్నాయి. కానీ మరి అలాంటి ఏ చర్య మరి రాష్ట్ర ప్రభుత్వం తీసుకోలేదు. అంటే తూతూ మంత్రంగా బిల్లు పాస్ చేసి దాన్ని రాష్ట్రపతి దగ్గర పెండింగ్ పెట్టిర్రు. మరి ఆ విషయాన్ని ఇట్లా మన అందరూ తెలుసు. మరి దీన్ని ఇది కాదు అని మళ్ళీ ఉద్యమాలకు దిగినాం ఈ తెలంగాణ జాగృతి యూపీఎఫ్, ముఖ్యంగా మన కవితక్క గారు. మరి తెలంగాణ సమాజంలోని బీసీ సంఘాలను తట్టి లేపడంతో మళ్ళీ ఉద్యమం కొనసాగుతుందని చెప్పేసి ఆర్డినెన్స్ తెస్తా అని చెప్పారు. ఆర్డినెన్స్ తెచ్చి మరి గవర్నర్ దగ్గర పెండింగ్ పెట్టి గవర్నర్ ఏమో సాలిసిటర్ కు మరి ఒపీనియన్ గురించి ఆయన పంపడం తెలిసింది. మరి ఆర్డినెన్స్ తెచ్చిన తర్వాత ఆర్డినెన్స్ ఛాలెంజ్ చేయలేని క్రమంలో మరి ఎందుకు ఆర్డినెన్స్ పాస్ చేయలేదో మరి మాకు అర్థం కాలేదు. మరి ఇట్లా ఆర్డినెన్స్ దగ్గర పెట్టుకున్న గవర్నర్ మీద కానీ, మరి బిల్లు పెండింగ్ ఉన్నటువంటి రాష్ట్రపతి మీద కానీ మరి రాష్ట్ర ప్రభుత్వం ఎలాంటి చర్యలు తీసుకోలేదు. మనందరికి తెలుసు. ఈ విషయాలను మనందరం తెలుసుకోవాలి.
మరి ఎలాంటి చర్యలు తీసుకోలే అంటే చేతులు దులుపుకుంది కాంగ్రెస్ పార్టీ. నేను మేము బిల్లు పాస్ చేసినాం, రాష్ట్రపతి దగ్గర పెండింగ్ ఉంది, మేము ఆర్డినెన్స్ తెచ్చినాం, గవర్నర్ దగ్గర పెండింగ్ ఉంది. చెప్పుకోనిక మరి అవకాశాలు ఉన్నాయి కదా, మీరు కోర్టుకు పోయే అవకాశాలు ఉన్నాయి. అత్యున్నత న్యాయస్థానంలో మీరు ఛాలెంజ్ చేయొచ్చు, వీళ్ళిద్దరి మీద, గవర్నర్ మీద కేసు వేయొచ్చు సుప్రీంకోర్టులో, మరి రాష్ట్రపతి మీద కేసు వేయొచ్చు సుప్రీంకోర్టులో. మీరు రిజెక్ట్ అయినా చేయండి, యాక్సెప్ట్ అయినా చేయండి, ఏదో ఒకటి చేయాలి అన్న ఉద్దేశంతో మరి పోవచ్చు. కానీ అవకాశం ఉన్న వాళ్ళు ఎక్కడా పోలేదు. ఎందుకు? వీళ్ళంతా కేవలం బీసీలను మభ్యపెట్టాలన్న ఉద్దేశంతో మాత్రమే ఇలాంటి బిల్లులు తెస్తారు, ఆందాగా పోతారు, మరి దాన్ని వదిలేస్తారు. మరి అదేవిధంగా ఇలా బీజేపీ వాళ్ళు చెప్తుంటారు, నిన్న ఏదో ధర్నా చేసారు. నిజంగా ఇంతకుముందు మా నాయకులు చెప్తున్నారు, బీజేపీ వాళ్ళకు నిజంగా ధర్నా చేయాలంటే కొంచెమైనా నిజంగా సిగ్గనిపించాలి. ఎందుకంటే మరి రెండు ఇరవై ఇరవై నెలలు అయింది కదా కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చి, మరి మీ మీ బీసీలల్లా బీసీ ఉద్యమాలల్లా రిజర్వేషన్ మీద మీ చిత్తశుద్ధి ఏంది? మరి ఎప్పుడన్నా చూపించారా? మరి ఈరోజు నిజంగా నిరంతరంగా పోరాడుతున్న ఏకైక సంస్థ తెలంగాణ జాగృతి సంస్థ యూపీఎఫ్. అది తప్ప ఏ పార్టీ కానీ, బీజేపీ ఎనిమిది మంది ఎంపీలు ఏ రోజు వాళ్ళు బీసీల గురించి నలభై రెండు శాతం గురించి రిజర్వేషన్ గురించి అడిగిన దాఖలాలు లేవు. మరి ఈ రోజున కాంగ్రెస్ ప్రభుత్వం మేమేమన్నా అడిగితే మరి కవితక్క మీద దాడికి ఒక ముగ్గురు ఎంగేజ్ చేసారు. అన్ని పార్టీలలో అన్ని పార్టీలలో ఒక కాంగ్రెస్ అని కాదు, అన్ని పార్టీలలో ఓ ఇద్దరు ముగ్గురిని ఎంగేజ్ చేసుకున్నారు. కవితమ్మ కానీ వాళ్ళ టీం కానీ జాగృతి కానీ యూపీఎఫ్ కానీ ఎప్పుడు బీసీ అని అన్నా కానీ మీరు ఎదురు దాడి చేయరు. అరే కాంగ్రెస్ వాళ్ళకి బీజేపీ వాళ్ళకి ఒక విషయం అర్థమవుతలేదు, మీరు ఎదురు దాడి చేస్తే మేము ప్రతి దాడి కూడా చేయగలుగుతాం. కానీ మా అక్క ఏం చెప్పింది, ఇష్యూ మీద ఫైట్ చేయమన్నది కాబట్టి మేము సైలెంట్ ఉన్నాం. మీ సైలెంట్ మీరు ఆసరా తీసుకోకూర్రి, అడ్వాంటేజ్ మాత్రం అసలే తీసుకోకూర్రి. మా ఓపికని ఇట్లా మీరు పరీక్షించొద్దు. బీసీలు తెలంగాణ బీసీలు తెలంగాణ ఉద్యమం అప్పుడు చూడలే, మా రోషం ఎంతో మా రేషం ఎంతో. మళ్ళీ మీకు చూడాలని ఉంటే మమ్మల్ని రెచ్చగొట్టండి, అంతేగాని మమ్మల్ని రెచ్చగొట్టే మాటలు కానీ మమ్మల్ని రెచ్చగొట్టే ప్రయత్నాలు కానీ మీరు చేయొద్దు. మరీ ముఖ్యంగా ఈరోజు ఏ నాయకుడు కానీ అరే బీసీ ఉద్యమం అనగానే బీసీ ఉద్యమాన్ని కవితమ్మకి ఏం పని, కవితమ్మ ఓసి. అరే చరిత్ర తెలుసుకోండి, చరిత్ర తెలుసుకొని మాట్లాడండి. బీసీల గురించి కొట్లాడిన వాళ్ళు మహామహానాయకులు, ఓసీ సామాజిక వర్గానికి చెందిన వాళ్ళు చాలా మంది. రామ్ మనోహర్ లోహియా, ఇట్లా సూరవరం సుధా ప్రతాప్ రెడ్డి గారు, ఇట్లా చెప్పుకుంటూ పోతే చాలా మంది ఓసీ నాయకులు.
బీసీల గురించి కొట్లాడిన చరిత్ర చాలా ఉంది. ఈ ప్రజాస్వామ్యంలో మేము కొట్లాడుతుంది మేము కొట్లాడుతుంది అగ్రవర్ణాలతో కాదు, అసలే కాదు. మీరు అది గుర్తుపెట్టుకోవాలి. మేము కొట్లాడుతుంది రాజ్యాంగంలో మా వాటా, ఉద్యోగాలలో మా వాటా, విద్యా విద్యలో మా వాటా, రాజకీయంలో మా వాటా, రాజ్యాంగం కల్పించినటువంటి మా వాటా గురించి కొట్లాడుతున్నాం. ఎవరిని కాంగ్రెస్ వాళ్ళ ఆస్తుల గురించి కొట్లాడతలేం, బీజేపీల ఆస్తులను పంచియమని అడుగుతలేం. కేవలం మా హక్కుల గురించి కొట్లాడుతున్నాం. మా పిల్లలు బాగుపడతారు, మాకు రిజర్వేషన్ వస్తే అని కొట్లాడుతున్నాం. మా హక్కుల గురించి కొట్లాడుతున్నాం. మాకు కడుపు ఎండి కడుపు మండి ఈరోజు రోడ్ల మీద తీసుకొచ్చినాం. రోడ్ల మీద తీసుకొచ్చి రోడ్ల మీద వేసిన హక్కులు మా రోడ్ల మీద వేసినటువంటి ఘనత కాంగ్రెస్ పార్టీకి బీజేపీకి మాత్రమే చెల్లుతుందని చెప్పేసి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. ఇంకొక విషయాన్ని చెప్తున్నాం. ఈరోజు కవితక్క అన్ని సంఘాలను, బీసీ సంఘాలను, బీసీ కులాలు, ఈరోజు నూట పన్నెండు కులాలు ఆమె ఎన్నుకుందంటే ఆమె పోరాటాలు, అది మర్చిపోవద్దు. ఈరోజు తెలంగాణలోని బీసీలంతా ఎవరు ఒక్కసారి సాయం చేసినా కడుపులో పెట్టుకుంటారు. అలాంటిది ఆ రోజు తెలంగాణ తెచ్చినటువంటి కారణ జన్ముడు కేసీఆర్ గారు ఒక చరిత్ర అయితే, రేపు బీసీ బిల్లును సాధించి నలభై రెండు శాతం రిజర్వేషన్ కల్పించడానికి ఉద్యమాలు చేస్తున్నటువంటి కవిత కలిగిత మరో చరిత్ర కాబోతుందని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాం. మిత్రులారా, ఈ రోజు ఇక్కడి నుండి అన్ని కుల సంఘ నాయకులు అన్ని కుల సంఘ నాయకులు ఈ తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి కుల సంఘాలన్నింటినీ ఇక్కడ నుండి వేడి వేడుకుంటున్నా, విజ్ఞప్తి చేస్తున్నా, కోరుతున్నా, బీసీ సంఘాల నాయకులారా, బీసీ నాయకులారా, కవితక్క మన గురించి కొట్లాడుతుంది, ఒక్కసారి ఆలోచించండి. తెలిస్తే పిలిస్తే రావడం కాదు, తెలిస్తేనే రావాలి. ఏ ఒక్కరికి కానీ బీసీ ఉద్యమం జరుగుతుందంటే ఆ బీసీ ఉద్యమంలో పాల్గొనవలసిన బాధ్యత ప్రతి కులం మీద, ప్రతి బీసీ సంఘం మీద, ప్రతి నాయకుల మీద ఉంటుంది. అదేవిధంగా అగ్రవర్ణాలు అగ్రవర్ణాలు మేము అగ్రవర్ణాలకు అస్సలు వ్యతిరేకం కాదు, వాళ్ళని గిట్లా కలిసి రమ్మంటున్నాం. కలిసి మాకు మా హక్కుల గురించి పోరాడుతున్నాం, మాకు మీ మద్దతు కావాలని కోరుకుంటున్నాం. మీకు మేము వ్యతిరేకం కాదు, కేవలం మా హక్కుల గురించి మాత్రమే కొట్లాడుతున్నాం. మాకు రాజ్యాంగంలో మా హక్కు కావాలంటున్నాం, మాకు రాజకీయంగా మాకు అధికారాలు కావాలంటున్నాం, రాజ్యాంగంలో అధికార రాజ్యంలో మా పరిపాలన కావాలంటున్నాం, మా వాటా తెలుసుమంటున్నాం. నలభై రెండు శాతం రిజర్వేషన్లు కనుక స్థానిక ఎలక్షన్లో ఇస్తే మా బీసీ బిడ్డలంతా రేపు ఎంపీటీసీలుగా, జెడ్పీటీసీలుగా, కౌన్సిలర్లుగా వివిధ లోకల్ బాడీ ఎన్నికల్లో గెలిచి వారి వారి స్థానాల్లో ఉంటారు. అదేవిధంగా ఈ దీంతో అయిపోలే కొట్లాట, ఇంకా అసలు కథ ముందర ఉంటది. నలభై రెండు శాతం లోకల్లో రిజర్వేషన్, లోకల్ బాడీలో రిజర్వేషన్ వచ్చిన తర్వాత రేపు చట్టసభల్లో ఇట్లా రిజర్వేషన్ కల్పించాల్సిన బాధ్యత కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల మీద ఉంది. ఈరోజు నిజంగా మేము ఇంకోటి డిమాండ్ చేస్తున్నాం, కాంగ్రెస్ పార్టీని, కాంగ్రెస్ పార్టీ అఖిల పక్షాన్ని, అఖిల పక్షాన్ని కేంద్ర ప్రభుత్వం దగ్గర తీసుకెళ్ళండి, కేంద్ర ప్రభుత్వం దగ్గర తీసుకెళ్ళండి. లాస్ట్ టైం మీకు ఒకటి గుర్తుందో గుర్తుందో గౌరవ మాజీ ముఖ్యమంత్రి గారు కేసీఆర్ గారు రైతుల గురించి ఢిల్లీలో ఒక రాష్ట్ర ప్రభుత్వంగా ఉద్యమం చేసిండు. ఆ విషయాన్ని మనం గుర్తుపెట్టుకోవాలి. ఈ రోజు మేము ఏమడుగుతున్నాం, రాష్ట్ర ప్రభుత్వంగా తీసుకెళ్ళండి మమ్మల్ని, అఖిల పక్షాన్ని బీసీ సంఘాన్ని ఒక రాష్ట్ర ప్రభుత్వంగా తీసుకెళ్తే మేము రానికి సిద్ధంగా ఉన్నాం, కానీ మీరు కాంగ్రెస్ పార్టీగా తీసుకెళ్తే మేము రాము అని చెప్పేసి ఇట్లా ఈ సందర్భంగా తెలియజేసుకుంటాం. మిత్రులారా, ఈరోజు నిజంగా చెప్తున్న బీసీ సంఘాలు ప్రతి ఒక్కరు కొట్లాడాలి. పోరాడితే పోయేదేమీ లేదు, బాధిత సంఖ్యలు తప్ప అనే ఒక ఒక సామెత ప్రకారం పోరాడితే పోయేదేం లేదు, వచ్చేది నలభై రెండు శాతం రిజర్వేషన్లు బీసీ కన్నా సంగతి ఇట్లా మీరు మర్చిపోతని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. అదేవిధంగా మరి ఈనాటి ఉద్యమం ఇక్కడతో అయిపోలేదు. కవితక్క సారథ్యంలో దేనికైనా బీసీ సంఘాలు, వివిధ కుల సంఘాలు, ముఖ్యంగా అన్ని కుల సంఘాలు రెడీ ఉన్నాయి. నేను ఒక ముదిరాజు బిడ్డగా ఈ రోజు ఇక్కడి నుండి ముదిరాజు కులస్తులందరినీ, తెలంగాణ రాష్ట్రంలో ఉన్న ముదిరాజులందరికీ ఒక్క సూచన.